సర్వోన్నతమైన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేల కొలది వందనములు, స్తోత్రములు తండ్రి. కొద్ది కాలం చివరి ప్రభావ మీ దాసుని ద్వారా మాతో మాట్లాడిన మీ యొక్క ఆత్మ సంబంధ ఆహారం బట్టి వందనములు. తిరిగి ప్రభావ మధ్యాహ్న సమయంలో ప్రభా ఎవరి ప్రయాస ద్వారా ఇదంతా చేయబడిందో వారిని మీ కృప జ్ఞాపకం చేసుకోండి. తినుచున్న మాకును శక్తి బలం ప్రసాదించి మహిమార్థం మాకు కృప చూపించమని ముందుకు సన్నిధానం హస్తాలు అప్పచెప్పుకుంటూ యేసు గారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
స్తుతించు నా ప్రాణమా, మహిమా హల్లెలూయా. స్తుతించు నా ప్రాణమా నాకు.
బోలో జిందా ఖుదా యేసు మసీహ్ పరిచర్యలో సహాయపడ్డ యేసు క్రీస్తు వారికి, జీవాహారం ఇచ్చిన యేసు క్రీస్తు వారికి, యవనస్తుల మీటింగ్లో సహాయపడ్డ యేసు క్రీస్తు వారికి, సాయంకాల సమయంలో సువార్త సువార్త కూడికలో సహాయపడే యేసు క్రీస్తు వారికి, మన కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు వారికి.
జై. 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 జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవు ఉందువో యోచించుకో ఓ క్రైస్తవ అని పాట పాడదాము. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. న్యాయాధిపతి అయిన దేవుడు తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. ఆకలితో అలమటించగా, దాహముతో తపించగా, ఆకలితో అలమటించగా, దాహముతో తపించగా, రోగముతో కృషించగా, రోగముతో కృషించగా నన్ను చేర్చుకొనలేదు నీవెందుకు, నన్ను చేర్చుకొనలేదు నీవెందుకు అని యేసు నిన్నడిగిన ఏ మందువో, అని యేసు నిన్నడిగిన ఏ మందువో, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. గొర్రెలనే నీతిమంతులు, మేకలనే పాపాత్ములు, గొర్రెలనే నీతిమంతులు, మేకలని పాపాత్ములు, మందలుగా విభజించగా, మందలుగా విభజించగా ఏ వైపున నీవు నిలిచియుందువు, ఏ వైపున నీవు నిలచియుందువు అని యేసు నిన్నడిగిన ఏ మందువు, అని యేసు నిన్నడిగిన ఏ మందువు, ఏ గుంపులో నీవుందువు యోచించుకో ఓ క్రైస్తవా, ఏ గుంపులో నీవుందువు యోచించుకో ఓ న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. గొర్రెలన్ నిత్య జీవము, మేకలకు నిత్య నరకము. గొర్రెలకు నిత్య జీవము, మేకలకు నిత్య నరకము. ప్రతిఫలముగా నీ కొసగునుగా, ప్రతిఫలముగా నీ కొసగునుగా. ఈ రెంటిలో ఏది నీ స్థానము? ఈ రెంటిలో ఏది నీ స్థానము అని యేసు నిన్నడిగిన ఏ మందువో, అని యేసు నిన్నడిగిన ఏ మందువో, ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. ఏ గుంపులో నీవుందువో యోచించు.